తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకు చేసిన ప్రజాప్రతినిధులకు ఇతర ప్రముఖులకు జిల్లా అధికారులకు అనధికారులకు పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి జిల్లా ప్రజలకు మరియు తెలంగాణ సాయుధ పోరాట వీరుల కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం నిరంకుశ ధోరణులు దొరికి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన నా హైదరాబాద్ సంస్థ వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థలోకి మారింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ స్థాయిలో పట్టణ ప్రాంతాల్లో బాండ్ స్థాయిలో నిర్వహించి ప్రజల సమస్యలు నేరుగా విని సమస్యలు పరిష్కరించడం గురించి ప్రజలకు పరిపాలన అన్నదాతల సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల రూపాయలను ఖర్చు చేయడం జరిగింది నిజామాబాద్ జిల్లాలో ఈ వర్షాకాలం రెండు వేల ఇరవై సంవత్సరం ఇప్పటి వరకు వరి నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఎకరాలు ఎకరాలు మతదొన్నీ ముప్పై నాలుగు నాలుగు పసుపు ఇరవై నాలుగు మొత్తం లక్షల వేల రైతులు సాగు చేస్తున్నారు గత ఏడాది అగస్టు రైతు రుణమాఫీకి టీకా రాష్ట్రంలోని ఇరవై ఐదు పాయింట్ ముప్పై మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీ చేసి ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని పనిచేయడం విశేషం ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా రైతుల విషయంలో పడకుండా తెలంగాణ రైతులు దేశంలో అత్యధిక దిశగా ప్రోత్సహించడం జరిగింది ఈ పథకం ద్వారా జిల్లాలో ఇప్పటి వరకు తొంభై ఏడు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు రైతు కుటుంబాలకు ఏడు వందల యాభై కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది ఇందిరమ్మ రైతు పనులు నా కింద ఎకరాకు పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం ప్రకటించడం జరిగింది పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం చేయడం జరుగుతున్నది జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది రాష్ట్రంలోని డెబ్బై లక్షల పదకొండు వేల నూట పద్దెనిమిది వేల ఆరు మంది రైతులకు ఈ సాయం అందించడం జరిగింది కొత్తగా దరఖాస్తు చేసుకున్న లక్ష ఇరవై వేల మంది కూడా ఈ పెట్టుబడి సాయం అందించడం జరిగింది నిజామాబాద్ జిల్లాలో ఈ వారాకాలం సీజన్ లో ఇప్పటి వరకు రెండు లక్షల డెబ్బై రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు బ్యాంకు ఖాతాల్లో మూడు వందల పదహారు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది జిల్లాలో రెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల కాలం ఇప్పటి వరకు రైతు బీమాకు అర్హత కలిగిన

ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇంటికి ఇన్ని స్థలం కలిగి ఉన్న వాళ్ళు ఇల్లు లేని వాడు వారికి అనుమాన ప్రకారం ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరామ్మ ఇల్లు మంజూరు చేశాం అవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి దీనికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వెచ్చించడం జరుగుతున్నది ಗ್ರೀನ್ ಚಾನಲ್ ನಿಧು ಇರುತ್ತೆ ಒಕ್ಕಿರೋ ನಾಲ್ಕು ಲಕ್ಷ